ఉన్నారు. వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మరి
మహనీయుడి యొక్క మరి కులకు గుర్తించలేదని, సేవ గుర్తించలేదని బాధపడ్డాడు. ఈ రోజుతో ఆ కోరిక నెరవేరింది. మరి ఎగ్జిక్యూటివ్ ప్రెసిడెంట్ అయినటువంటి వేణుగోపాల్ గారికి, బీసీ సంఘ నాయకులకి, గౌడ సంఘ నాయకులకి అందరికీ హృదయపూర్వక.
మరొక్కసారి జోహార్ సర్దార్ గౌతు లచ్చన్న గారు, జోహార్ సర్దార్ గౌతు లచ్చన్న గారు.
Thank you అన్న, thank you so much.
Sir ఒకసారి ఇలాగ.
కోసం, కార్మికుల కోసం, ఇక ఎవరైతే అణిచివేయబడుతున్నారో అలాంటి ప్రతి ఒక్క వర్గానికి నేనున్నానని చెప్పేసి పోరాటం చేసినటువంటి వ్యక్తి. అప్పుడు స్వతంత్రం రాకముందు పని దినాలు మనకి పన్నెండు గంటలుగా ఉండేవి. ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగులు కానివ్వండి, పన్నెండు గంటలుగా ఉంటే వారు నిరాహార దీక్ష చేసి ఎనిమిది గంటలుగా ఉండాలని చెప్పేసి ఒక కార్యక్రమం చేపట్టినటువంటి గొప్ప వ్యక్తి శ్రీ గౌతు లచ్చన్న గారు అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఆయన మహోన్నతమైన వ్యక్తిత్వానికి మరొక ఉదాహరణ మీ అందరికీ తెలుసు, మీరు పుస్తకాల్లో చదువుకొని ఉంటారు. రెండవ ప్రపంచ యుద్ధం జరుగుతున్న సమయంలో పంతొమ్మిది వందల నలభై ఒకటిలో అప్పుడు ఇప్పుడు మయన్మార్గా పిలువబడుతున్నటువంటి అప్పటి బర్మాలో బాంబు దాడికి గురవడం జరిగింది అప్పట్లో. అయితే అక్కడ వచ్చేసి మన భారతదేశానికి సంబంధించిన, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి వలస కూలీలు ఎంతోమంది ఆ యొక్క బర్మాలోని రంగుల్లో ఉంటే వాళ్ళు ఇబ్బందులు పాలవుతున్నటువంటి సందర్భంలో వీరు ప్రత్యేకమైన కమిటీని ఏర్పరిచి రాష్ట్ర ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకువెళ్ళటమే కాకుండా, ఆయనకు అప్పటికి పెళ్ళయ్యి కేవలం నాలుగు నెలలే అయ్యింది. కేవలం నాలుగు నెలలే అయితే ఇక్కడి నుంచి ఎక్కడో సోంపేట నుంచి ఆయన బర్మా వెళ్ళి ఆ యొక్క కార్మికుల్ని తీసుకొచ్చినటువంటి ఘనత శ్రీ సర్దార్ గౌతు లచ్చన్న గారిది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇది వికీపీడియాలో కూడా మీకు ఎక్కడా దొరకదండి ఇది. ఇక అదేవిధంగా ఇంకొక గొప్ప విషయము, చాలామంది ఇప్పటి వరకు అంటే ఇది చాలామంది ఇప్పటివరకు చూసాం మనం. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది అంటే ఏదైతే చీకటి పరిపాలన, అప్పుడు మా కొంత ఇబ్బందికరమైన వాతావరణం జరిగింది, ఎమర్జెన్సీ. ఆ ఎమర్జెన్సీ తర్వాత జనతా పార్టీ అని ఆవిర్భావం చేయడం జరిగింది. దానికి లీడ్ తీసుకున్నటువంటి వ్యక్తి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వందల తొంభై ఐదు సీట్లకి అరవై సీట్లు ఒంటి చేతితో గెలిపించినటువంటి ఘనత కూడా శ్రీ సర్దార్ గౌతు లచ్చన్న అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఇలాంటి మహనీయుల చరిత్ర ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ రాబోయే తరాలకి ఆదర్శంగా ఉండే విధంగా మనం వారి యొక్క సూచనలు, సలహాలు కానివ్వండి, ఏదైతే వాళ్ళు వేసిన మార్గాన్ని అనుసరిస్తూ ముందుకు వెళుతూ రాబోయే తరాల్లో అందరికీ దిక్సూచిగా ఉండేటట్లుగా ముందుకు సాగాలని కోరుకుంటూ, అదేవిధంగా.
చేశారు. వచ్చినందుకు ఒక పెద్దల యొక్క జీవిత చరిత్ర, బయోగ్రఫీ మీరు తెలుసుకుంటారు. మరి సర్దార్ గౌతు లచ్చన్న అంటే ఆ సర్దార్ అనే పదవి ఎందుకుంది ఆయనకి, ఎంతమందికి ఉంది, ఇది తెలుసుకోవాలి మీరు అందరూ కూడా, పిల్లలందరూ కూడా. ఓకేనా? ఇద్దరికే ఉందని రాశారు. ఇప్పుడు సర్దార్ వల్లభాయ్ ఘనంగా ఏర్పాటు చేసిన మరి బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ శ్రీనివాస్ గారికి, ఎస్సీ వెల్ఫేర్ సురేష్ గారికి, మరి పల్నాడు జిల్లా అధ్యక్షులు మురళీ గారికి, రాష్ట్ర నాయకులకు, మండల నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ ప్రభుత్వ పరంగా సర్దార్ గౌతు లచ్చన్న యొక్క మరి జయంతి కార్యక్రమాల్ని మనం నెరవేర్చుకుంటున్నాము. ఉమ్మడి కుటుంబం ఏర్పడిన తర్వాత గొప్ప గొప్ప వ్యక్తులు, వారు చేసిన త్యాగాలు, వారు పడిన కష్టాలు, వారికి జరిగిన నష్టాలు, వారి కుటుంబాలు చాలామంది కూడా కాలగర్భంలో కలిసిపోయారు. అటువంటి కుటుంబాలన్నీ కూడా మా పెద్దవాళ్ళు రాష్ట్రానికి, దేశానికి కష్టపడ్డారు, స్వాతంత్ర పోరాటంలో పనిచేశారు, స్వాతంత్ర పోరాట యోధులుగా వారిని పేర్కొన్నారు. వారి కుటుంబాలకి ఒక సంతోషాన్ని, ఆసరా కలగజేయటానికి, వారికి అండగా ఉండటానికి ఈ కార్యక్రమాలు మనం నిర్వహిస్తూ ఉన్నాం. ఇవాళ వారి కుటుంబాలన్నీ కూడా సర్దార్ గౌతు లచ్చన్న యొక్క జయంతి ప్రభుత్వ పరంగా జరుపుకున్నప్పుడు వాళ్ళ ఎన్నో వేల కుటుంబాలు నిజంగా సంతోషపడతారు. ఆనాడు మన సర్దార్ గౌతు లచ్చన్న మన కుటుంబీకులు రాష్ట్రం కోసం, భారతదేశం కోసం కష్టపడ్డారు, వాళ్ళని గుర్తించారని రాబోయే కాలంలో మీలాంటి బిడ్డలు కూడా, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు ఇక్కడ, వారు కూడా పోరాటాలు చేస్తారు, ఉద్యమకారులు అవుతారు, ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికి అదేవిధంగా రాజకీయాల్లోకి రావటం, ఏ విధంగా ప్రజలకు సేవ చేయాలి, ఇవన్నీ కూడా నేర్చుకుంటారు. మీరు బాగా చదువుకోవాలి. చదువుకోవాలంటే తల్లికి వందనం ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా నరేంద్ర మోడీ గారు కూడా మీ బిడ్డలు బాగా చదువుకోవాలి. మా బిడ్డలు ఏ విధంగా చదువుకున్నారు మీరు అలానే చదువుకోవాలి. నేనైతే నా దగ్గర డ్రైవర్ పిల్లలు కూడా నా అలాగే మా పిల్లలు చదువుకోవాలి. మా ఇంట్లో పనిచేసే ఊడ్చే వాళ్ళ పిల్లలు కూడా మాతో పాటే చదువుకోవాలి. ఇది సత్యం. ఇదే ఆలోచన నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు ఆలోచనతోటి ఇక్కడ కులం కాదు ముఖ్యం, గుణం ముఖ్యంగా ఉండాలి, మతం కాదు మానవత్వం ఉండాలి, డబ్బు కాదు దయాగుణం ఉండాలని చెప్పి ఈ పీ ఫోర్ అనే కార్యక్రమాన్ని కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టడం జరిగింది. ఇచ్చిన హామీలు కాకుండా మళ్ళీ పీ ఫోర్ కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది. హామీలన్నీ మీకు తెలుసు. జగన్మోహన్ రెడ్డి హయాంలో రెండు వేల రూపాయల పెన్షన్ని మూడు వేలు చేయాలంటే ఐదేళ్లు పట్టింది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఒక పెన్నిపోటుతోటే మూడు వేలు నాలుగు వేలు చేశారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ని వికలాంగులకి మూడు వేలు ఆరు వేలు చేశారు. కిడ్నీ వ్యాధిగ్రస్తులు కానీ, గుండె జబ్బులు ఉన్న వాళ్ళకి కానీ, పక్షవాతం వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆరు వేలు పదివేల రూపాయల పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఎంతో కష్టం అయినా కానీ ఇష్టంగా మరి ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజల్ని కాపాడుకున్న వ్యక్తులు ఎవరు ఉన్నారంటే వారు మన ప్రీతం నేత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన డిప్యూటీ సీఎం ఎవరు పవన్ కళ్యాణ్ గారు. ఇవన్నీ కూడా మనం నిర్వహిస్తున్నామంటే ఆ పైన ఉన్న నరేంద్ర మోడీ గారి చల్లని ఆశీస్సులతోటి ఇవాళ ప్రభుత్వం నడుస్తుంది. ముగ్గురు వ్యక్తులు ప్రపంచవ్యాప్తంగా పేరున్న వ్యక్తులు వీళ్ళే, ఈ ముగ్గురే, నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ కాదు, గుర్తుపెట్టుకోండి. అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ కానీ రష్యా పుతిన్ కానీ వీళ్ళు కాదు, ఈ ముగ్గురే ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ప్రజల నాలుక మీద ఉన్నారు వీళ్ళందరూ కూడా. అంటే ప్రజల కోసం పుట్టారు, ప్రజల కోసం పనిచేస్తున్నారు, వాళ్ళ జీవితాలను త్యాగం చేసి ఇవాళ వీళ్ళందరూ కూడా కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. నేను కూడా సర్దార్ గౌతు లచ్చన్న గారు ఒక గౌడ కుటుంబీకులు అని చెప్పారు, కానీ ఇటువంటి వ్యక్తులకి మన కులాన్ని ఆపాదించడానికి వీల్లేదు. ఎందరో మహానుభావులు కులాలు మతాలకి రాజకీయాలకు అతీతంగా వీళ్ళందరూ కూడా పోరాటం చేశారు. సర్దార్ గౌతు లచ్చన్న గారు ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆ రోజుల్లో మా తాతగారు సివికే రావు గారు కమ్యూనిస్ట్ పార్టీ ఆయన, ఆయన కూడా మూడు సార్లు ఆ రోజు కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమంలో మూడు సార్లు ఎమ్మెల్యే గెలవడం జరిగింది. అటువంటి గొప్ప వ్యక్తులు ఆ రోజుల్లో కుటుంబాలను పోగొట్టుకున్నారు, ఆస్తులు పోగొట్టుకున్నారు, ఉండటానికి ఇల్లు కూడా లేకుండా వాళ్ళు ఎంతోమంది స్వతంత్ర పోరాట యోధులు తినడానికి తిండి కూడా లేకుండా ఉండటానికి ఇల్లు కూడా లేని వ్యక్తులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ప్రభుత్వం కాపాడాలి. ఇక్కడున్న కలెక్టర్లు కానీ, మంత్రులు కానీ, ప్రభుత్వాలు కానీ, అదేవిధంగా వెల్ఫేర్ ఆఫీసర్లు కానీ ఇవన్నీ కూడా గుర్తించాలి. నిజంగా చెప్పాలంటే మనం చేసే పోరాటం అనేది చాలా చిన్నది.
నేను కూడా నర్సరావుపేటలో ఒక రైతు బిడ్డగా పుట్టి ఎమ్మెల్యే అయ్యాను, డాక్టర్ అయ్యాను, ఎన్నో పోరాటాలు చేశాం. ఐదేళ్లు గడిచిన ప్రభుత్వంలో పోరాటాలు చేసి అన్ని వర్గాలను కలుపుకొని ఇరవై ఏళ్ళ తర్వాత టీడీపీ జెండా ఎగరేయటానికి ఎన్నో కష్టాలు పడ్డాం. కష్టం అనేది ఇష్టం మాకు, కష్టం అనేది మా ఇంటి పేరు. ఎప్పుడు కూడా అభిమానంతో ప్రజల ఆదరాభిమానంతో గెలవటానికి సిద్ధంగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ, ఇవాళ మన ప్రీతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, నరేంద్ర మోడీ గారు కూడా అతి సామాన్యమైన కుటుంబాల నుంచి వచ్చారు, గుర్తుపెట్టుకోండి. వాళ్ళు ఎక్కడో ట్రంప్ లాగానో కొన్ని మిలియన్ డాలర్స్కి అధిపతిగా ఉండి రాలేదు ఎవరు కూడా. మరి అంబానీ కానీ వీళ్ళందరిలా కాదు, ఆయన టాటా బిర్లాలా కాదు, చాలా చిన్న కుటుంబాల నుంచి వచ్చి కష్టపడి చదువుకొని ఒక రాజకీయాల్లోకి వచ్చి ఇక గొప్ప వ్యక్తులు అయ్యారు. ఇటువంటి అవకాశాలు వెనక బెంచీలో ఉన్న పిల్లలందరూ కూడా వస్తాయని చెప్పి నేను తెలియజేస్తున్నాను. రాబోయే కాలంలో ఇవాళ ఈ చిన్నారులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన తల్లికి వందనం కార్యక్రమాన్ని చక్కగా ఆసరా తీసుకొని బాగా చదువుకోవాలి, పైకి రావాలి. నేను ఎందుకు డాక్టర్ కాకూడదు, నేను ఎందుకు ఇంజనీర్ కాకూడదు, నేను ఎందుకు ఐఏఎస్ ఆఫీసర్ కాకూడదు, నేను ఎందుకు ఎమ్మెల్యే కాకూడదు, ఇవన్నీ కూడా పట్టుదల ఉండాలి. మీకు పట్టుదల ఉంటే ప్రతి వ్యక్తి కూడా ఏదైనా సాధించవచ్చు. ఒకప్పుడు ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కుదాం అనుకున్నారు ఎవరన్నా? ఎవరు అనుకోలే ఎవరెస్ట్ శిఖరం ఎక్కుదామని. కానీ టెన్జింగ్ నార్గే ఎక్కాడు, ఎడ్మండ్ హిల్లరీ ఇద్దరు కూడా ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కి కిందకి దిగారు. వారి తర్వాత చాలామంది ఎక్కారు. అంటే ఇది అసాధ్యం కాదు, సాధ్యమని అందరూ కూడా నిరూపించారు. అదేవిధంగా చంద్రమండలం వెళ్దామని ఎప్పుడు అనుకున్నాం మనం? అనుకోలేదు కదా. చంద్రమండలం వెళ్తున్నారు, ఏది విమానాలు వెళ్ళినట్టు ప్రాకెట్లో, మళ్ళీ వెనక్కి వస్తున్నారు. మరి రాబోయే కాలంలో చంద్రమండలంలో కూడా ఇల్లు కట్టుకునే పరిస్థితి వచ్చింది. ఇప్పటికే చాలామంది చంద్రమండలంలో ఇల్లు కొనుక్కున్నారు చాలామంది. ఒక చంద్రమండలం పర్యటన చేయాలంటే ప్రైవేట్గా ప్రతి వ్యక్తికి ఒక్కొక్క వ్యక్తికి ఐదు వందల కోట్లు అవుద్ది. చాలామంది వెళ్తున్నారు, బుక్ చేసుకున్నారు. మరి ఐదు వందల కోట్లు అంటే లెక్కలే లెక్క లేకుండా పెట్టేవాళ్ళు చాలామంది ఉన్నారు, మల్టీ మిలియనీర్స్ ఈ ప్రపంచంలో. ప్రపంచం ఈ విధంగా ఉంది. మనం వ్యవసాయం చేసుకుంటున్నాం, పాడి పంట చేసుకుంటుంటే తర్వాత సైన్స్ పెరిగింది, టెక్నాలజీ పెరిగింది, ఇవన్నీ కింద పడేసాం. మనం చదువుకున్నాం, సాఫ్ట్వేర్ పిల్లల ఇంజనీర్లు అయ్యాం, అమెరికా వెళ్ళాం, అక్కడ ఉద్యోగాలు పోయినాయి. ఇప్పుడు సాఫ్ట్వేర్ పిల్లలు మనం అమెరికాలో ఉంటే పర్వాలేదు, హ్యాపీగా ఉండొచ్చు అనుకున్నాం. ఇప్పుడు ఉద్యోగాలు పోయి కొన్ని లక్షల కుటుంబాలు బజార్లు పండి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అన్నారు, దాని ద్వారా ఉద్యోగాలు అన్నీ పోయినాయి. అది ఎన్ని రోజులు ఉంటో తెలియదు. అందుకనే భూమిని నమ్ముకుందాం, పాడి పంటను నమ్ముకుందాం, నేల తల్లిని మొక్కుదాం. నేల తల్లిని ఎప్పుడు వదిలిపెట్టకూడదు, పాడి పంటను ఎప్పుడు వదిలిపెట్టకూడదు. ఈ సైన్సు టెక్నాలజీ కానీ గాలిలో ఎగిరే విమానాలన్నీ కూడా తాత్కాలికంగా గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు కూడా మంది సైకిల్ గుర్తే, సైకిల్ మీద ప్రయాణం చేయాలి. సైకిల్ మీద స్వారీ చేయటం వల్ల ఎప్పుడు కూడా మీకు రూపాయి ఖర్చు ఉండదు, రూపాయి ఖర్చు అవ్వదు. మహా అయితే టైర్కి గాలి కొట్టిస్తారు అంతే. మోటార్ సైకిల్ అయితే పెట్రోల్ కొట్టించాలి. ఏదైనా తుఫాన్లు వచ్చినా కానీ కరెంటు పోయినా మనకి పెట్రోల్ దొరకదు, డీజిల్ దొరకదు. అందుకనే సైకిల్ నమ్ముకుంటే ఎప్పుడు కూడా మన ప్రయాణం సుఖంగా ఉంటుంది. అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. అందరం కూడా కలిసికట్టుగా ఉమ్మడి కుటుంబంగా అండగా ఉందాం. బీసీ సంఘ నాయకులందరూ కూడా నేను ఒకటే తెలియజేసేది, తాత్కాలికమైన వాగ్దానాలకి ఎక్కడ కూడా లోబడకుండా ఉమ్మడి కుటుంబ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారికి కానీ, పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీకి మన అండగా ఉండి ఎప్పుడు కూడా రెండు వేల నలభై ఏడు దాకా ఈ ప్రభుత్వాన్ని నడిపించే బాధ్యత మనం తీసుకోవాలి. రేపు రెండు వేల నలభై ఏడుకి నిన్న డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం, కానీ రెండు వేల నలభై ఏడుకి వందవ స్వాతంత్ర దినోత్సవాన్ని మనం జరుపుకోబోతున్నాం. అంటే సెంటనరీ సెలబ్రేషన్స్. మరి ఎంత అదృష్టమో చూడండి, రెండు వేల నలభై ఏడు దాకా మనం ఉండాలి, ఆ కార్యక్రమాలు చూడాలి. చూడటానికి మనం అందరం కూడా ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండాలంటే బాగా చదువుకోవాలి, మంచి మంచి ఆహారం బాగా తీసుకోవాలి, తల్లికి వందనం కార్యక్రమాన్ని చక్కగా వినియోగించుకోండి. ఈ విధంగా మీరందరూ కూడా నిన్నే ఉచితంగా బస్సు ప్రయాణాన్ని పెట్టడం జరిగింది. ఇక్కడ ఉన్న పిల్లలందరూ కూడా వాళ్ళ ఊళ్ళు వెళ్ళాలంటే కూడా చక్కగా మీ ఊరు ఫ్రీగా వెళ్ళొచ్చు, అవునా కాదమ్మా? ఇన్ని కార్యక్రమాల్ని ఇంతమందికి డబ్బులు ఇచ్చి కష్టమైన ఇష్టంగా చేస్తున్న మన నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారిని కూడా ఎప్పుడు మనం మర్చిపోకూడదు. మర్చిపోతారా? మన అమ్మ నాన్ని మర్చిపోతారా? నేనైతే మా అమ్మ నాన్న ఎప్పుడు మర్చిపోను, మా తాతల ముత్తాలను ఎప్పుడు మర్చిపోను, మా టీచర్లు ఎప్పుడు
బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి గౌరవ ఎమ్మెల్యే గారికి చిరు సన్మానం, ఆ తర్వాత గౌడ సంఘ నాయకులు గౌరవ ఎమ్మెల్యే గారికి చిరు సన్మానం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు గౌడ సంఘీయులందరూ వచ్చి మన ఎమ్మెల్యే గారిని సత్కరించవలసిందిగా కోరుతా ఉన్నాం. ఆ ఆఫీసర్స్ పక్కకు వచ్చేస్తే మీరు మిగతా వాళ్ళు వచ్చారు.
అప్పారావు ఎట్రా అప్పారావు
వన్ బై వన్ దయచేసి మాచర్ల నుంచి వచ్చారు, పిడుగురాళ్ళ నుంచి వచ్చారు, గౌడ సంఘీయ నాయకులు, బీసీ నాయకులు.
గురు ఎట్రా ముందుకురా.